sravanifurnitures వారి బంపర్ ఆఫర్. 6-4 మంచం, మంచానికి పరుపు, దివాన్, దివానికి పరుపు, డ్రెస్సింగ్ టేబుల్, ఈ మూడు కలిపి 15,999 రూపాయలకి మాత్రమే. ఈ ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు. ఈ ఆఫర్ ఏదో చాలా బాగుందండి. గణపతి అపార్ట్మెంట్స్కి ఎదురు అనమాట. వేటపాలెం, నియర్ వేటపాలెం. ఇక్కడ మనం టర్నింగ్లో చూడొచ్చు. అడ్రస్ ఇక్కడే మనకి ఇది తెలిసినటువంటి ప్లేసే. గణపతి అపార్ట్మెంట్స్కి ఎదురు ఉందన్నమాట. ఇది వచ్చేసి ఈ షాప్ అయితే శ్రావణి ఫర్నిచర్స్. అసలు ఈ ఆఫర్ ఏంటి, ఈ ఆఫర్ గురించి ఒకసారి మనం ఓనర్ని తెలుసుకుందాం. మనమైతే ఇప్పుడు షాప్లోకి వెళ్దాం అనమాట. డీటెయిల్గా దాని గురించి తెలుసుకుందాం. అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మనం బయట బోర్డు చూసాం కదా, శ్రావణి ఫర్నిచర్స్, వేటపాలెం గణపతి అపార్ట్మెంట్స్ ఎదురు 15,999 రూపాయలకే. అంటే సంక్రాంతి, క్రిస్మస్ అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలతో బంపర్ ఆఫర్ అనమాట. ఒక మూడు వస్తువులు అయితే 15,999 రూపాయలకే ఇస్తున్నారు మన శ్రావణి ఫర్నిచర్స్ వారు. అడ్రస్ మేము చెబుతున్నాను, గణపతి అపార్ట్మెంట్ ఎదురు వేటపాలెం అనమాట. అదే చీరాలకి వెళ్ళే రూట్లో ఉండిద్ది వేటపాలెం నుంచి. సార్, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఆఫర్ పెట్టారు కదా, ఆఫర్లో ఏమేంటి ఈ 15,999 రూపాయలకి?
6-4 మంచం, 6.5 దివాన్ కాటు, పరుపులు కూడా ఇస్తాము. డ్రెస్సింగ్ టేబుల్ 2 అడుగులు వెడల్పుతో డ్రెస్సింగ్ టేబుల్. ఈ మూడు ఐటమ్స్ కలిపి 15,999 రూపాయలకే ఇస్తున్నాము. కేవలం ఈ ఆఫరు స్టాకు ఉన్నంత వరకు.
అది స్టాకు అంటే లిమిటెడ్గా ఉంది స్టాకు. ఈ స్టాకు ఏంటంటే 6-4 మంచం,
దివాన్ కాటు,
మంచం విత్ పరుపు, దివాన్ కాటు విత్ పరుపు, అలాగే డ్రెస్సింగ్ టేబుల్.
పరుపు, పరుపు.
ఈ మూడు అయితే మంచి ఆఫర్లో 15,999 రూపాయలు అంటే చాలా తక్కువకే అని చెప్పొచ్చు, మనం ఎక్కడన్నా కంపారిజన్ చేసుకున్నా కానీ విత్ క్వాలిటీ తోటి. ఇంకో విషయం ఏంటంటే నేనే దగ్గర దగ్గర 4 సంవత్సరాల క్రితం ఇలాంటి ఆఫర్లోనే తీసుకున్నాను.
ఇది
బీరువా ఒకటను, డ్రెస్సింగ్ టేబుల్, అలాగే డబల్ కాట్ మంచం తీసుకున్నాను. ఇప్పటికీ స్టిల్ చిన్న ఇబ్బంది కూడా లేకుండా విత్ క్వాలిటీతో ఉన్నాయి అన్నమాట ప్రతి సామాను కూడా. వీళ్ళు పెట్టిన ఈ ఆఫర్ కూడా వీళ్ళు క్వాలిటీ అయితే బాగా మెయింటైన్ చేస్తారు ఈ షాప్లో. షాప్ అడ్రస్ కూడా మీకు చెప్పాను కదా. ఈ శ్రావణి ఫర్నిచర్స్ వాళ్ళు క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తారు విత్ తక్కువ రేట్లో, తక్కువ కాస్ట్లో బెస్ట్ క్వాలిటీ తోటి వీళ్ళైతే సామాన్లు ఇస్తున్నారనమాట. సార్, ఇప్పుడు మన దగ్గర అవి కాకుండా ఇంకేమేమి ఉన్నాయి? ఇప్పుడు ఈ సోఫా సెట్ ఎంత పడుతుంది?
సోఫా సెట్టు 6,500కే సోఫా, సింగిల్ సోఫా 6,500కి.
ఇదా? ఓకే. ఇప్పుడు ఏ సోఫా అయినా ఇందులో ప్రతిదీ
ఏదైనా రెగ్జోన్ అంటే ఒక 7,000 పడుద్ది.
అదేది?
ఇది రెగ్జోన్, ఇది రెగ్జోన్.
ఇది ఓకే ఓకే.
ఇదన్నీ క్లాత్.
ఆహా.
ఇదేమో 6.5 వెయ్యి, ఇదేమో 7,000.
ఓకే.
సెట్ పరంగా చూసుకుంటే 15,000. సెట్లైనా ఉంటాయి సోఫా సెట్లు.
సెట్.
విడిగా బీరువాలు, దివాన్ కాట్స్.
ఆ బీరువా అది 6 అడుగులదా?
6.5 అడుగు.
6.5 అడుగు ఆ బీరువా. అది ఎంత పడుతుంది?
అది 9,000 పడుద్ది.
9 దాకా పడుద్ది. ఓకే. అది ఈ సోఫా సెట్లు ఉన్నాయి.
ఆఫీస్ టేబుల్స్ కూడా ఉంటాయి.
ఇగో ఆఫీస్ టేబుల్స్ ఉన్నాయి.
Office tables.
ఇవి ల్యాప్టాప్ పెట్టుకోవడానికా?
ఇది టీవీ స్టాండ్.
TV stand ఇది.
ఇది టీవీ స్టాండ్. ఇదేమో ఫోల్డింగ్ డైనింగ్ టేబుల్.
ఇది డైనింగ్ టేబుల్. ఈ డైనింగ్ టేబుల్ కూడా చాలా బాగుంటుంది. నాకు తెలిసిన వాళ్ళు తీసుకున్నారు ఇక్కడ. ఇది విత్ క్వాలిటీ ఉండిద్ది అనమాట, మంచిగా ఉండిద్ది. అవి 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 కూడా Divan cots.
Divan cots. Divan cots.
Okay, అవి ఒక దివాన్ కాట్స్. మళ్ళీ ఇక్కడ మనం చూస్తే అవి నవార్ మంచాలు.
మంచాలు, నవారు మంచాలు, జింక్ పైపు, జింక్ పైపు.
నవార్ మంచాలు, జింక్ పైపు అది.
కోల్డింగ్ మంచం, కోల్డింగ్ మంచాలు, కోల్డింగ్ మంచం.
ఇది కోల్డింగ్ మంచం.
6 6 3
ఓకే, ఇది కోల్డింగ్ మంచం. అది మీరు చూస్తున్నారు కదా. అది ఎంత సైజ్? ఎంత?
6 3.
6 3. అలాగే మనకి ఇంకా ఏమున్నాయి? బెడ్లు, పరుపులు.
పరుపులు చూపించమ్మా, పరుపులు.
ఇది ఎంతెంత సైజు ఈ పరుపులు ఉన్నాయి మనకి?
మామూలుగా దివాన్ కాట్ కాడ నుంచి 6 6 మంచం దాకా ఉంటాయి.
ఓకే ఓకే.
ఇది కూడా
మనం ఇక్కడ చూస్తే ఇవి వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్. డ్రెస్సింగ్ టేబుల్ డిజైన్లు బాగున్నాయి. ఇవి ఈ రేట్ ఎంత పడతాయండి డ్రెస్సింగ్ టేబుల్?
ఇది 5,000, ఇది 5,000, ఇది 4.5 వెయ్యి,
అది 4.5 వెయ్యి. ఇది ఒక డిజైను.
ఇది 3.5 వెయ్యి, 3.5.
3.5. ఇది ఒక
ఇది వచ్చేసి 4.5. అట్లా ఇది డిజైన్ని బట్టి రేట్లు.
ఇట్లా డిజైన్ బట్టి రేట్ ఉండిద్ది మెయిన్. ఇక్కడ మనకి ఇదేం టేబుల్?
Teapoy, teapoy,
teapoy table కూడా. టీపాయ్ టేబుల్ ఇదిగో ఇది వచ్చేసి computer table.
computer table,
ఆఫీస్లో కూడా పెట్టుకుంటారు. ఇది మీకు కనపడుతుంది కదా, ఆఫీస్లో కూడా ఆఫీస్లో పెట్టుకోవడానికి. అగో ఆ చైర్లు ఉన్నాయి, tub చైర్లు ఉన్నాయి, నార్మల్ చైర్లు ఉన్నాయి, relax చైర్లు.
tub chair, relax chair,
మళ్ళీ ర్యాకులు ఉన్నాయి, మీకు బట్టలు అవి పెట్టుకుంటారు కదా, ర్యాకులు ఉన్నాయి. ఇగో సోఫా సెట్లు, సింగిల్ సిట్టింగ్ సోఫా కదా ఇది.
sofa set,
అవి ఉన్నాయి. ఓకేనా? 15,999 రూపాయలకి ఆఫర్లో. ఇది ఓన్లీ స్టాక్ ఉన్నంత వరకే, స్టాక్ లిమిటెడ్గా ఉంది. 6-4 మంచం ఒకటి, డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి, అలాగే దివాన్ కాటు విత్ పరుపులతో ఇస్తారు.
divan cot,
ఇంకోటి ఏంటంటే ఇక్కడ అన్నీ ఉన్నాయి, సోఫా సెట్లు ఉన్నాయి, మనకి office టేబుళ్ళు ఉన్నాయి, మళ్ళీ చిన్న టీపాయ్ టేబుళ్ళు ఉన్నాయి, బీరువాలు ఉన్నాయి 6.5 ఏ సైజు అయినా.
office table,
మళ్ళీ ఇంకా బెడ్లు ఉన్నాయి, మళ్ళీ ర్యాకులు ఉన్నాయి, చైర్స్ అన్ని రకాల చైర్స్ ఉన్నాయి, డ్రెస్సింగ్ టేబుల్, దివాన్ కాట్స్, ఇది dining tables, డైనింగ్ టేబుల్.
divan cots, dining folding dining table, మామూలు టేబుల్,
ఇంకో రకం మంచం చెప్పారు కదా, అదేంటిది?
కోల్డింగ్ మంచం, అది కోల్డింగ్ మంచం.
కూలింగ్ మంచం. మళ్ళీ నవార్ మంచాలు, అన్ని ఐటమ్స్ ఉన్నాయి, అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి విత్ ఆఫర్స్ తోటి. క్వాలిటీ కూడా బాగుంటాయి. ఆల్రెడీ నేను కూడా వాడుతున్నాను. అది ఈ ఆఫర్ని ఉపయోగించుకొని ఈ తక్కువ ధరలకు వచ్చే బెస్ట్ క్వాలిటీ ఏ అయితే సామాన్లు ఉన్నాయో అవి కొనుక్కోవాల్సిందిగా కోరుచున్నాను.